మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ మధ్య అధికారికంగా అమెరికాలో పర్యటించిన తర్వాతనే మస్క్ కంపెనీతో లింకు పెట్టుకోవడానికి భారతీ మిత్తల్, అంబానీ ముందుకొచ్చారంటే ఇక స్టార్ లింక్కు ప్రభుత్వ అనుమతులు లాంఛనప్రాయమేనని మనం నిక్షేపంగా అనుకోవచ్చు. మస్క్ కంపెనీ తయారు చేసే టెస్లా కార్లు అమ్మేందుకు కూడా మన నగరాల్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. మన ప్రధానమంత్రి వాషింగ్టన్ వెళ్ళినప్పుడు ఆయన బస చేసిన బ్లెయిర్ హౌస్కు మస్క్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కుటుంబంతో పాటు వెళ్ళి మోదీని కలిశారు. ట్రంప్ రెండవ టర్మ్ ప్రెసిడెంట్ అయిన తర్వాత DOGE, department of government efficiency పేరుతో మస్క్ ఎలా చెలరేగిపోతున్నది మీకు తెలుసు. నాలుగు రోజుల క్రితం వైట్ హౌస్లో ట్రంప్ సమక్షంలో జరిగిన ఒక సమావేశంలో మస్క్ అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియోను పట్టుకుని నానా మాటలు అన్నాడట. దానితో రూబియో ఒక్కసారిగా బద్దలై మస్క్ను చెడమడ దులిపేశాడట. ట్రంప్ ప్రెసిడెంట్ జోక్యం చేసుకుని సంధి కుదిర్చాడట. న్యూయార్క్ టైమ్స్ పత్రిక ఈ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ పబ్లిష్ చేసింది. ట్రంప్ ఏలుబడిలో ఆయన దత్తపుత్రుడి లెవెల్లో మస్క్ ఎంత అధికారం చెలాయిస్తున్నది మీకు అర్థమయ్యేందుకు ఈ విషయం చెప్పాను.